చిన్న ఉద్యోగులను పట్టించుకోకపోతే తీవ్ర నిరసన అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాలంటీర్లు అసలు ఉద్యోగులుగానే పరిగణలో తీసుకోవట్లేదు. ఆల్రెడీ వాళ్ళు రోడ్డు ఎక్కారు, ధర్నాలు చేస్తున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు, మమ్మల్ని మళ్ళీ వెనక్కి తీసుకోండి, మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి, అప్పుడు ఐదు వేలు కాదు పదివేలు చేస్తాం మేము అధికారంలోకి వస్తే అని. అలాంటిది ఏమీ లేదు. వాలంటీర్లని అలాగే రిజైన్ చేసిన వాళ్ళని వెనక్కి తీసుకుంటాం అన్నారు, వాళ్ళని కూడా తీసుకోలేదు. ఓకే, మళ్ళీ వాళ్ళ Jagan వచ్చేదాకా వెయిట్ చేయాలా, ఈ లోపల వాళ్ళ పరిస్థితి ఏంటనేది వాళ్ళ ఉద్యమాలు వాళ్ళు కొనసాగిస్తున్నారు. ఇదే నేపథ్యంలో విఆర్ఏలు కూడా ఒక సారీ విఏఓలు కూడా విఏఓలు కూడా ఇప్పుడు రోడ్డెక్కి ధర్నా చేయడానికి సిద్ధమయ్యారు. ఎందుకంటే వాళ్ళు విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఒక రకంగా విజయవాడలో ఆల్రెడీ ధర్నా చేశారు. వీళ్ళకి మద్దతుగా వివిధ కార్మిక సంఘాల నేతలు కూడా ఆందోళనలో పాల్గొన్నారు. ఐదు నెలలుగా వీళ్ళకి వేతనాలు ఇవ్వట్లేదట. విఏఓలు చాలా ఇబ్బంది పడుతున్నారు వేతనాలు లేక అని. సుమారు పదిహేను వేల మందికి నెలకి ఎనిమిది వేల వేతనాన్ని ఇవ్వడానికి ఇబ్బందులు పెడుతున్నారు అనేది గత ప్రభుత్వం తరహాలోనే ఈ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుంది అని మండిపడ్డారు. ఒక రకంగా చిన్న చిన్న జీతగాళ్ళు వీళ్ళకి ఎనిమిది వేలే ఇవ్వలేనప్పుడు ఇంకా వాలంటీర్లకు పదివేలు ఏమిస్తారు అనేది కూడా ఒక చర్చ. కాకపోతే ఏంటి అంటే ఒక పక్క వాలంటీర్లు నిరాహార దీక్షలు చేస్తున్నారు, ఇప్పుడు ఈ విఏఓలు ధర్నాలు చేస్తున్నారు. ఒక రకంగా మళ్ళీ పాత పరిస్థితి అయితే కనిపించిపోతుంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది ఇలాంటివి ఉండవని కదా వీళ్ళు చెప్పింది. ఇలాంటి ధర్నాలు ఉండవు, నిరసనలు ఉండవు, రాస్తారోకోలు ఉండవు, మేమన్నీ పరిష్కరిస్తామని కదా చెప్పింది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? చిన్న చిన్న ఉద్యోగులను రోడ్డు ఎక్కిలా చేస్తున్నారంటే తప్పెవరిది? ఇంకా Jagan కన్నా మేము మెరుగైన పాలన తీసుకొస్తాము అని చెప్పడం, హామీలు ఇవ్వడం, ఇవన్నీ అబద్ధాల, వాస్తవాలు కాదా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది.